కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని కలుగొట్ల గ్రామంలో తెలుగుదేశానికి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, పత్తికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబు కలుగొట్లలో ప్రచార రథంపై ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం రావాలన్నారు. ఎంపీగా పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు, ఎమ్మెల్యేగా తన అన్న కుమారుడు కేఈ శ్యాంబాబుకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. కేఈ శ్యాంబాబు మాట్లాడుతూ సూపర్ 6 పథకాలతో రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కేఈ నిఖిలేష్, కేఈ రుద్రపని, జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, పత్తికొండ నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ రాజశేఖర్, నాగేశ్వరరెడ్డి పాల్గొన్నారు.
ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినను, కార్యకర్తలని వేధించినను, ఓర్చుకొని ఓర్చుకొని గంటలనే ప్రతి.
ఇది ప్రజల తిరుగుబాటు.
చెల్లెమ్మ అతికిన చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
కాలేజ్ కుర్రాడు, చేలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. కృష్ణా గోదావరి శ్రీకొండ కన్నీరు మన ఇష్టాలు చెప్తుందొకటేరా.
కేఈ శ్యాంబాబు అన్న గారికి, మన అన్న బొబ్బిలి పులి ప్రభాకర్ అన్న గారికి, ఈ గ్రామ ప్రజలకి అందరికీ చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ గ్రామ ప్రజల ఉత్సాహం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన శ్యాంబాబు గెలిచిపోయినంత ఆనందం ఉంది. ఆ ఉత్సాహం 13వ తారీఖు, మే 13వ తారీఖు వరకు ఉండాలని మీ మన కార్యకర్తలందరికీ సభగా కోరుకుంటున్నా. అయ్యా, ఒకటే మీరు గుర్తుంచుకోవాల్సింది, గతంలో మనం పరిపాలించినప్పుడు ఎట్లుండేది, ఈ 5 ఏళ్లలో ఎట్లుండేది గుర్తించుకోవాలా. కాబట్టి మనం ఒక ఆలోచన చేయాల. ఎవరైతే మనకి ఏ వ్యక్తులైతే మనకి మంచిగా ఉంటుందో ఆ వ్యక్తులకు ఓట్లు వేసుకుంటే మనం మనల్ని మన శ్యాంబాబు కానీ కేఈ ప్రభాకర్ అన్న కానీ మనం పోతే ఇంటికాడ సరిసమానంగా కూర్చోబెట్టుకొని మీ అందరినీ పలకరించి పంపించే వ్యక్తులు. వాళ్ళు ఇళ్ళ కాడికి పోతే ఒకటే కుర్చీ నిలబడుకొని మాట్లాడాలా. మీరు ఎవరైనా కూర్చుంటారా సరిసమానంగా? చెప్పండి, లేదు కదా. కాబట్టి మన సరిసమానంగా కూర్చున్న వ్యక్తులకు మనం ఓటేసుకొని మనం ఏదన్నా కావాలన్నా మనం బయట డైరెక్ట్ పోయి అడిగేంత ధైర్యం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఊరికి నెక్స్ట్ మంచినీళ్ళు ఇంటింటికి కుళాయి. మన నారా లోకేష్ ఒక స్కీమ్ పెట్టాడు, ఇంటింటి కుళాయి వచ్చి ఈ ఊరి నీళ్ళ ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏం చేసినా కానీ ఎక్కడా కానీ గెలిచిన 2 నెలలకే ఇంటింటికి నీళ్ళు ఇప్పిస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎందుకంటే చాలా ఎండ ఉంది, ఈరోజు పెద్దలు మాట్లాడాల్సింది ఉంది కాబట్టి ఇంకా నేను ఇంతకుముందు మీకు అన్ని చెప్పినాను. కాబట్టి ఇప్పుడు మన
అదేవిధంగా ప్రచారంలో భాగంగా కలగట్లకు వచ్చినందుకు ఇంత సుస్వాగతం పలికిన కలగట్ల ప్రజలకు, అక్కలకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. అదేవిధంగా స్టేజ్ పై ఉన్నామంటే మన అభ్యర్థి కె శ్యామన్న గారికి నా నమస్కారములు. అదేవిధంగా అన్న అంటే మీకు ఎప్పుడైనా గుర్తొచ్చే ఏకైక పేరు మన నియోజకవర్గం కానీ మన జిల్లా కానీ కేఈ ప్రభాకర్ అన్న గారు. మీరు ఏ క్షణంలోనైనా ఫోన్ చేసినా కానీ అర్ధరాత్రి టైంలో ఫోన్ లిఫ్ట్ చేసి మీ భావవాదనకు కానుకునే వ్యక్తి మన ప్రభాకర్ అన్న గారు. ఇలాంటి వ్యక్తులు ఆధ్వర్యంలో ఈరోజు మాట్లాడడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ 5 సంవత్సరాలలో మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం. ఈ వైసీపీ ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు కూడా అనేక మందికి అందలేదు. ఎందుకంటే కులం, మతం, ప్రాంతం అనే గుర్తులు చూడమన్నారు. కానీ ఈరోజు కులం, మతం, ప్రాంతం పేరుతో విభజించి ఏ ఒక్కరికి న్యాయం చేయకున్నట్ల ప్రతి ఒక్కరిని కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వ పథకంతో మనకు 18,000 రూపాయలు ఇచ్చారు. కానీ నాడబుద్ధి పేరుతో ఒక ఇంటి నుంచి 1,00,000 రూపాయలు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి నర్రూప రాక్షసుని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరందరూ ఆలోచించాలి, ఇలాంటి నర్రూప రాక్షసుని ఇంటికి పారదోయాల్సిన అవసరం మనందరికీ ఎంతైనా ఉందని సందర్భంగా తెలుస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి సింహం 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 అంటాడు. దేనికైనా సింహం జగన్మోహన్ రెడ్డి గారు నేను అడుగుతున్నా. ఈరోజు నీకు నీ కార్యకర్తల సపోర్ట్ లేదు, నువ్వు మార్చింగ్ పోటలతో జనాలను పెట్టించుకొని చూపిస్తున్నావు. కానీ మాకు వచ్చే కూటమికి వచ్చే ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు అభ్యర్థి స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు నేను కే శ్యామన్ గారితో పాటు గత 10 రోజులు చూస్తున్నాం, అనేక మంది రోడ్ల ప్రభుత్వం గ్రామాలు గ్రామాలు తరలివచ్చి ఈరోజు శ్యామన్ గారిని ఘన విజయం పొందే విధంగా చూస్తున్నారు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు శ్యామన్న గారు చదువుకున్న వ్యక్తి, బుద్ధివంతుడు, మనందరికీ ఎప్పుడైనా కానీ అన్న అంటే అరక్షణంలో పలికే వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన పూర్తి బాధ్యత కలవట్ల ప్రజలపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను.
మన మాజీ మంత్రివర్యులు కేఈ ప్రభాకర్ సార్ గారికి, అదేవిధంగా మన పత్తికొండ టీడీపీ పార్టీ శ్యామన్న గారికి, అదేవిధంగా సుబ్బరాయణ గారికి, రమాశంకర్ రెడ్డి గారికి, శశికాంత్ అన్న గారికి, రుద్రగౌడ అన్న గారికి, మన కలగొట్ల టీడీపీ కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన కార్యకర్తలకు అందరికీ, అదే కాకుండా టీడీపీ కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్నో అరాచకాలు, అక్రమాలు చేయడం జరిగింది. అదే కాకుండా మన బీసీలకు ఎంతో అన్యాయం చేయడం జరిగింది. బీసీలకు 14 లక్షల బంజరు భూమిని తెలుసుకోవడం జరిగింది. అదే కాకుండా బీసీని 34% 24తో చేయడం జరిగింది. దానివలన మనం 16,800 పోస్టులు జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్లు అయితేనేమి కోల్పోవడం జరిగింది. దానివలన ఈసారి జగన్మోహన్ రెడ్డి చేసిన దురాచారాలను కప్పిపెట్టాలంటే నెక్స్ట్ మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలంటే మన శ్యామన్న గెలిచాలి. మన శ్యామన్న గెలిస్తే అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అవుతారు. కనుక మన బస్తిపాటి నాగార్జున గారికి ఒక ఓటు, మన కేఈ శ్యామన్న గారికి ఒక ఓటు వేసి మన గ్రామం తరఫున అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి కోరుకుంటున్నాను. అదే కాకుండా మన గ్రామానికి కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్న ముందుకు తేవాలనుకుంటున్నాను. అన్న, మాకు ఎల్ఏ కాలనీలో కొంత సీసీ రోడ్స్ కావాలా, సీసీ రోడ్డు కావాలా, నీరు కొంచెం ఇబ్బంది ఉంది. అదే కాకుండా బస్ స్టాండ్ ఏరియాలో అదే సీసీ రోడ్లు కావాలా, నీటి సమస్య ఉంది. లోకల్గా అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. అది మీరు ఎమ్మెల్యే
పత్తికొండకి నిలుచుకున్నప్పటికీ ఇప్పటికి మీరు కూడా తేడా బాగా చూడాల. అప్పుడు ఇదే చోటుకు వచ్చినాము, ఇదే చెట్టు కింద మాట్లాడుతుంటే ఎప్పుడు కూడా రాళ్ళమయమైపోయిన ఊరు సిమెంట్ రోడ్లు వేసుకుంటా అది కానీ మరి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్లు తీసుకుని వచ్చి నీళ్ళని తీసుకుని వచ్చి అందరు కూడా నీళ్లు పీయడము ఇలాంటి ప్రోగ్రాంలు అన్నీ చేసుకుంటూ వచ్చారు. పక్కన ఉన్న కృష్ణాపురంకి మీ అందరికి బాగా తెలుసు. ఆయన పోవాలంటే అది గుండెల చేతిలో పెట్టుకొని పోవాల్సిన రోజులు ఉండేది. గుంతలు, రాళ్ళు, రప్పలు. అట్లాంటిది పెద్ద ఆయన ఆధ్వర్యంలో మనం ఎంత బ్రహ్మాండమైన రోడ్ వేసినామో మీ అందరూ కూడా చూడాలి. ఇంకా అనేక పనులు చేశాం. అందరికంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి సమాన హక్కు మన ఊర్లలో మనం కలిగించాము. మీ అందరూ కూడా బాగా ఆలోచించాల. సమన్యాయం అనేది చంద్రబాబు నాయుడు గారి పార్టీలో 100% గా ఉంటుంది. ఇక్కడ కుల మత భేదాలు లేవు. ప్రతి ఒక్కరం కూడా ఒకటే కులం, పసుపు కులం అని చెప్పి మనం ముందరకు పోయే రకము. మరి అందుకోసమే మనం అందరం కూడా రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రోగ్రామ్ ఇచ్చారో ఆడవాళ్ళ కోసము సూపర్ 6 అని చెప్పి ఒక ప్రోగ్రామ్ పెట్టారు. దాంట్లో ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం చాలా బ్రహ్మాండమైన పథకాలు ఇచ్చారు. దాంట్లో ముఖ్యమైనది ఏమంటే 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. 1500 1500 పెన్షన్. అదేవిధంగా ఆడవాళ్ళు కట్టెలు పొయ్యిలు పెట్టుకొని బాధలు పడుతున్నారు, దగ్గు వస్తుంది, రోగాలు పోతున్నారు అని చెప్పి వాళ్ళకి 3 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఉత్త ధనికుల ఇంట్లో పిల్లలు 5 మంది పిల్లలు ఉంటే 5 మంది చదువు కాదు, పేదవాళ్ళ ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఒక్కరికి కూడా విద్యా దీవెన ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరిని మీరు స్కూల్ పంపిస్తే ప్రతి ఒక్కరికి 15 15 15 వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే యువత ఉన్నారు, మన ఊర్లో బ్రహ్మాండంగా యువత ఉన్నారు, కానీ ఏ పనికి లేకుండా పోయినారు, పని లేదు, ఏమి చేయలేరు. ఇక్కడ సాగు చేస్తాము మనం, ఏదన్నా పొలాలకు పోతామంటే సాగునీరు లేదు. మరి అలాంటి యువతకి నారా లోకేష్ బాబు గారు ఒక సూచన చెప్పారు. గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరమే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ప్రతి ఒక్క యువతని కూడా బిజీగా చేస్తానని చెప్పడం జరిగింది. మరి ముసలి వాళ్ళకి ఇంకొక 1000 రూపాయలు అధికం పెంచారు పెన్షన్, ఇప్పుడు 4000, రైతన్నకి 20,000. మరి ఇంత మంచి పని చేస్తే మన చంద్రబాబు నాయుడు కావాలా, లేకపోతే మన ఊర్లో నాశనం చేసి యువతను బాటలు కలిగి పంపించే ఈ జగన్నాథుడు కావాలా? మీరందరూ కూడా ఆలోచించాలా. మరి ఎమ్మెల్యే గారు వచ్చారంట, ఆయనకి ఏమి తెలియదు, నీళ్లు తెప్పియాలంటే ఏ డిపార్ట్మెంట్ తో మాట్లాడాలో ఆయనకు తెలియదు, నీకు రోడ్లు తెప్పియాలంటే ఏ డిపార్ట్మెంట్ తో మాట్లాడాలా, ఎవరితో మాట్లాడితే రోడ్లు వస్తాయి ఆయనకు తెలియదు. ఆయనకి ఒక పని అయితే మంచిగా తెలుసు. ఆయనకి ఎక్కడి నుంచి ఇసుక పంపిస్తే డబ్బులు వస్తాయి, ఆ ఇసుక పోయిన లారీలలో మద్యం తీసుకొని వచ్చి ఎక్కడ అమ్మితే డబ్బులు సంపాదించుకోవచ్చు అని బాగా తెలుసు. మరి దయచేసి రాబోయే కాలంలో మీరందరూ కూడా 2 ఓట్లు ఇస్తారు. మన చంద్రబాబుకి వెళ్ళి చూడండి, మీరు మన ప్రాంతం అభివృద్ధి కోసం మీరందరూ ఆలోచించండి. మన పంచలింగాల నాగరాజు అని బీసీ సోదరుడు, మరి మంచివాడు, లెక్చరర్ ఉద్యోగం చేశాడు. అట్లాంటి వ్యక్తికి పార్లమెంట్ పంపిస్తున్నాం. అలాగే ఎల్లప్పుడూ మీకోసము మీకు డాగుగా ఉండే ఈ మా కేఈ కుటుంబం నుంచి నేను ముందరకు వచ్చాను. దయచేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఓట్లు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై భీమ్.
కలుగొట్ల గ్రామస్తులకి ఇక్కడికి వచ్చేసిన
ఎన్నికల ప్రచారం నిమిత్తం ఇక్కడికి వచ్చేసిన శాంబాబు గారికి, సుబ్బరాయుడు గారికి, రామకృష్ణ గారికి, సర్పంచ్ మదిలేటి గారికి, ఎంపీటీసీ గారికి, మా నాగేశ్వరరెడ్డి గారికి, జనసేన రాజశేఖర్ గారికి, ప్రతాప్ గారికి, ఇంకా అనేక మంది తెలుగుదేశం కార్యకర్తలకి, ముఖ్యంగా నీడలో ఉన్న సోదరీమణులకు అందరికీ కూడా నా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఉన్నారని చెప్పేసి మేము ఎమ్మెల్యే ఉన్నాం, మాకు తప్పదు, ఓట్లు అడుక్కునేకి వచ్చినాం కాబట్టి మీకు ఎంతసేపు మాట్లాడినా బాగుంటుంది. మీకు మీ గురించి మాట్లాడాలా జెండా తెచ్చిన ఆయన వాళ్ళ లచ్చమ్మకు వాళ్ళ కనపడంలే. మీకు మీ గురించి చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా శక్తి అనే ఒక శక్తి మరి మీకు రూపొందించడం జరిగింది. ఇప్పుడే మా అన్న కుమారుడు శ్యాంబాబు గారు మీకు చెప్పడం జరిగింది. 3 సిలిండర్లు సంవత్సరానికి 4000 రూపాయలు మళ్ళీ వృద్ధాప్య పెన్షను, అదేవిధంగా అమ్మ ఒడి కింద 15,000 రూపాయలు, 1500 రూపాయలు 18 వయసు కలిగిన వాళ్ళకి, అదేవిధంగా ఉచిత మరి బస్సు ప్రయాణం ఒకటి చెప్పడం జరిగింది. మరి ఇంతకుముందు మీకు అందరికీ అనుభవం ఉంటుందమ్మా, ఎప్పుడన్నా ఇప్పుడు పండుగలు వస్తే పుట్టింటికి పోవాలంటే మొగుడిని డబ్బులు అడుగుతుంటుంటే యా పుట్టింటికి పోతే ఊగ పడుండు అని గసరించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ బస్సుల ప్రయాణం మొత్తం మీకు ఫ్రీగా ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. అటువంటిది మీకు మన నారా చంద్రబాబు నాయుడు గారు మన కోసం, మన పిల్లల కోసము, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా కావాలా. మరి సాంబాబు లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కావాలంటే మీ ఆశీర్వాదంతో ఓట్లు పడితేనే మరి ఆయన ఎమ్మెల్యే కాగలడు. మరి అటువంటి మన ఊర్లో ముఖ్యంగా కలుగొట్ల గ్రామంలో నీళ్ళ సమస్య చెప్తున్నారు. మరి నీళ్ళ సమస్య, రోడ్డు సమస్య చెప్పారు. ఎవరు సోదరులు ఆ సత్రాన్ని మధ్యలో నిలబెట్టేస్తున్నారు అని చెప్పేస్తున్నాడు. అవి తప్పకుండా కట్టిస్తామని చెప్తున్నాం. మీరు ఏ సమస్య అయినా కానీ మేము దగ్గర ఉండి మేము పరిష్కారం చేస్తాం. ఒక్క ఆలు మొగుడు పిల్లల సమస్యలు తప్ప. ఏమన్నా అదే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే వచ్చేసేసి మా సర్పంచ్ని ఏమో అనిపోయిందంట, తెలుగుదేశం సర్పంచ్ ఉన్నట్టుగా ఇక్కడ డెవలప్మెంట్ కాలేదు అని. మళ్ళీ పక్క జిల్లా పక్కన ఊరు ఎందుకు డెవలప్మెంట్ కాలేదో ఒకసారి ఆలోచన చేయండి అని చెప్పేసి అడుగుతున్నా.
ఏం తమాషాగా ఉందా? సర్పంచుల డబ్బులన్నీ తీసుకొని జగన్ వాడుకొని ఈరోజు ఆ గ్రామాలని నిర్వీర్యం చేస్తూ ఒక్క పని కూడా గ్రామాలలో లేకుండా చేశాడు అంటే మరి ఎట్లా ఉంది అని మీ విషయం ప్రకారం చూసాను. అన్నలు తమ్ముళ్ళు పాపం కష్టపడి ఏదో ఉండి ఇంతకుముందు గవర్నమెంట్లో 60 రూపాయలకి క్వార్టర్ ఉంటుండే, ఇప్పుడు 200 రూపాయలు అయిందే లేదా? మళ్ళా ఆ 200 రూపాయలు క్వార్టర్ తెచ్చుకొని దానికెళ్ళి చూస్తూ తాగలనా వద్దా తాగలనా వద్దా అని గుప్పుడు తాగితే కూడా కిక్కు రాదు. కాబట్టి 10 రోజులు కూడా జగన్ మద్యాన్ని మానేయండి. మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు చౌకగా మీకు మీ కష్టానికి తగ్గట్టు మద్యం ధర ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నా. ఏ విధంగా అయినా చూస్తే ఈరోజు మేమేసిన రోడ్ల మీదనే మేమేసిన మళ్ళీ కృష్ణాపురం కానీ దేనికి కానీ మేము రోడ్లు వేస్తే ఆ రోడ్ల మీద పోయి ఓట్లు అడుక్కున్నాక సిగ్గులేదా అని చెప్పేసి నేను అడుగుతున్నా. మరి ప్రతి నిత్యం 3 వర్గాలుగా పోతూ కొడుకు ఒక పక్క, ఆమె ఒక పక్క, వాళ్ళ బావ ఒక పక్క, తే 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 అని కొత్త ల్యాండ్ స్కీమ్ వచ్చింది. ల్యాండ్ స్కీమ్లో పాస్బుక్లో మన నాయన పేరు, మన పేరు, మన పేరు, మన ఫోటో ఉంటుంది. ఇదే కొత్తగా జగన్ ఫోటో ఉంటుందబ్బా. జగన్ ఏమైనా మన ఇళ్ళల్లో పుట్టినాడా? అదే మీకే అంటే భవిష్యత్తులో మీ పొలం అమ్ముకోవాలన్నా మళ్ళీ కొనాలన్నా ఏదైనా కానీ ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలా. అటువంటిది కుదరదు. మీ ఇంట్లో పెళ్లి ఉన్నా ఏదన్నా ఉద్యోగాలు రావాలన్నా ఏదన్నా పొలాలు అమ్ముకోవాలంటే మనము మన ఆస్తి, మన తండ్రి ఆస్తి, మన తాతల ఆస్తి మనం అమ్ముకున్న హక్కు మనకుంది అని చెప్పేసి ఈ సందర్భంగా పొరపాటున జగన్ పార్టీకి ఓట్లు వేస్తే మీ పొలాలు మీ చేతిలో ఉండవు, లాక్కుంటారు అని చెప్పేసి. ఎంత అన్యాయం, ఎంత అన్యాయం అంటే ఈరోజు చిన్న మరి ఎవరినైనా అడిగితే మన పక్క రాష్ట్రాలు అడిగిపోతే మాకు సిగ్గుపోతుంది. ఏలానైనా మీ రాష్ట్రానికి రాజధాని ఏది అంటే తలగికొని 3 రాజధానులు యాది పేరు చెప్పనబ్బా అనిపిస్తుంది. మరి ఈరోజు అమరావతి కానీ మళ్ళీ కట్టలేకుండా ఉన్నారంటే
ఉన్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఈ రాష్ట్రాన్ని మరి భవిష్యత్తులో పిల్లలకి బాగుపడే విధంగా ఉండేలాగా చేయడం లేదు. మన పిల్లలు బాగుపడాలంటే తెలుగుదేశం రావాలి. పవన్ కళ్యాణ్ బీజేపీ మళ్ళీ ఉమ్మడి అజెండా మళ్ళీ ఇచ్చారు కాబట్టి మరి రేపు పొద్దున జరగబోయే 13వ తారీఖు శాంబాబు గారికి ఓటు, ఎంపీ గారికి ఓటు వేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హలో, శ్యామిని వెంకటేశ్వరుని నా అంటే చాలా అభిమానం ఊరికి. అయినా నాకు లింకు వస్తుందని కారణంతో కానీ మండల ఎంపీ గారు ఊర్లో రాజకీయ నాయకులు కానీ ఎమ్మెల్యే మేడం కానీ మనకి ఎప్పుడు రెస్పాన్స్ ఇవ్వలేదు. ఎప్పుడైనా ఇంతవరకైనా మనకు రాలేదు. ఎంత వాంచినా కానీ మనకు లేదు. గెలిపిద్దాం, శ్యామలకే ఓటేద్దాం.
కలుగొట్టిన తారీఖు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే ప్రతి అందరికీ సెలవు తీసుకుంటున్నాం.
పార్టీకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు. గట్టిగా అమ్మా, మీద అటు సార్ చూడు, అట్లా సార్. సైకిల్ గుర్తుకే మన ఓట్లు, సైకిల్ గుర్తుకే మన ఓట్లు, తెలుగుదేశం పార్టీ.